హాయ్, అందరికీ నమస్తే. నేను మీ ఆర్బీఆర్ పల్లె రుచులు. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే టమోటో పచ్చిమిర్చి రోటి పచ్చడి తయారు చేస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టమోటో కాల్ కిలో తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి ఆరబెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. వెల్లుల్లి ఒక ఐదారు రెంబులు తీసుకోవాలి. అలాగే కొత్తిమీర ఈ మాత్రం ఆనియన్ తీసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, కల్లుప్పు, నూనె. మన టమోటా పచ్చిమిర్చి రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇవి. వీటిని నేను ఇప్పుడు ఎలా తయారు చేస్తాను, ఏ విధంగా చేస్తాను మీరు కూడా చూసేస్తారు కానీ రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా మనం శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న టమోటాలని సన్నగా తరుక్కోవాలి. ఈ గడ్డెత్తేయాలి, ఇదంటే బాగుండేది అది. అన్నిటినీ ఈ మాత్రం తరిగి ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి మూగుటి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కివ్వాలి. నూనె కాస్త వేడెక్కాక ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చిని కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసుకునే జాగాలో చింతపండు కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. నాకు చింతపండు నేను పులుపు ఎక్కువ తినేది కాబట్టి చింతపండు స్కిప్ చేసినాను. మీరు కావాలంటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడిలోకి. వీటన్నిటిని ఇలా బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం పచ్చిమిర్చి వేగుతున్నప్పుడు ఈ మాత్రం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ మాత్రం వైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న టమోటాని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఈ మాత్రం కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకోండి, కాకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా టమోటాని మగ్గనిచ్చుకోవాలి. టమోటాలన్నింటినీ ఇలా బాగా మగ్గనిచ్చుకోవాలి. దీంట్లో చింతపండు కూడా యాడ్ చేసుకుంటారు. అంటే నేను పులుపు ఎక్కువ తినేది కాబట్టి నేను చింతపండు టమోటా కొంచెం ఎక్కువ వేసుకున్నాను. పులుపు కావాలంటే చింతపండు కూడా ఇందులో కలుపుకోవచ్చు. మాత్రం వేయించుకోవాలి.
టమోటా మగ్గేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి టమోటా రోటి పచ్చడి. టమోటా పచ్చివాసన పోయేంత వరకు బాగా సిమ్లో పెట్టుకొని ఆ ఆయిల్లోనే మగ్గనిచ్చుకోవాలి. ఈ మాత్రం మన టమోటాను పచ్చిమిర్చిని మగ్గనిచ్చుకోవాలి. దీన్ని ఇప్పుడు చల్లారనిచ్చి రోట్లోకి వేసుకొని దంచుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన పచ్చిమిర్చి టమోటా రోటి పచ్చడి రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలోకి కానీ, సంగీట్లోకి కానీ, చపాతీలోకి కానీ, బ్రేక్ఫాస్ట్ ఏ దాంట్లోకైనా కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా టమోటా పచ్చిమిర్చి వేయించి చల్లారించుకున్న దాన్ని రోట్లోకి వేసుకొని దంచుకోవాలి. రోలు ఇలా శుభ్రం చేసుకొని దీనిలోకి వేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు రోట్లో దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకోవాలి. దీన్ని నున్నగా దంచుకోకూడదు. మనము రోట్లో ఏ పచ్చడి దంచుకున్నా కచ్చా పచ్చాగా దంచుకొని తింటేనే అది దాని టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఇలా కచ్చా పచ్చాగానే దంచుకోండి. ఎక్కువ దంచేస్తే టేస్ట్ ఉండలేదు. రోటి పచ్చళ్ళు ఏవైనా సరే కచ్చా పచ్చాగా దంచుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇందులోకి ఇప్పుడు ఈ మాత్రం కొత్తిమీరని కలుపుకోవాలి. కచ్చా పచ్చాగా బాగా పచ్చిమిర్చి అంతా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు చివరిగా ఇందులోకి ఈ మాత్రం ఒక ఆనియన్ని కలుపుకోవాలి. దాన్ని కూడా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ పచ్చిమిర్చి టమోటా రోటి పచ్చడి రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలోకి ఈ మాత్రం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ మాత్రం ఉంటే చాలు కచ్చా పచ్చాగా. ఆనియన్స్ కూడా ఎక్కువ మెదగకూడదు, ఈ మాత్రం ఇంతే. దీన్ని సర్వ్ చేసుకోవడం. టమోటా రోటి పచ్చడి రెడీ. ఓకే, వేడి వేడి అన్నంలోకి వేసుకొని కుమ్మేయాలి. హాయ్, మన వేడి వేడి అన్నం రెడీ అయింది. పచ్చిమిర్చి టమోటా రోటి పచ్చడి రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలోకి వేసుకొని వేడాలి. ఇప్పుడు నేను ఎలా ట్రై చేశానో మీరు కూడా ఇదే విధంగా చేయండి. ఈ టమాటా రోటి పచ్చడి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అన్నంలోకి కానీ, సంగటిలోకి కానీ, చపాతీలోకి కానీ, బ్రేక్ఫాస్ట్లో దేంట్లోకైనా సరే పిల్లోళ్ళు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులోకే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఓకే, స్టార్ట్ చేద్దామా?
చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఆ ధనియాలు, ఆ పచ్చిమిర్చి, టమోటో, జీలకర్ర, ఈ ఆనియన్ ఇవన్నీ వేసి దంచుకొని దీంట్లో వేసుకుని తింటా ఉంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదు, అంత టేస్టీగా, అంత ఎమ్మి ఎమ్మిగా ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు ఇలాగే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు అనుకుంటారు వీడియో చేసి వీడియో తినేసి వీడియో సూపర్గా ఉంది అంటాడని, అలా అనుకోకండి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంది. వేరే లెవెల్, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదు, అంత టేస్టీగా ఉంది. ఈ ఆనియన్స్ మనం వేసుకొని కచ్చా పచ్చాగా దించుకునే దానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వేసుకోండి దానికి ఇంకా చాలా సూపర్ టేస్ట్గా ఉంది. రుచిని ఆస్వాదిస్తూ తినాలి, మాటలు లేవు. ఆ ధనియాలు వేసుకుని రోట్లో దించడం వల్ల ఆడ పలుకులు పలుకు తగులుతూ ఉంటే అంత టేస్టీగా ఉంది. చూశారుగా నా వీడియో, మన టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి నేను ఎలా తయారు చేశానో మీరు అదే విధంగా తయారు చేసి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఆర్బీఆర్ పల్లె ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నన్ను ఎలా ఆదరిస్తున్నారో అలాగే ఆదరించి ఇంకా ముందు ముందుకు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. Okay, done, bye.